Welcome to YLR 9 news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని విక్రయించాలి. PSCS chairman Egula Narasimhulu. ఎల్లారెడ్డిలో ఘనంగా వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం. బీఆర్ఎస్ శ్రేణులు వరంగల్ సభను విజయవంతం చేయాలి. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టనివ్వం. సీఎం రేవంత్ స్పష్టం. ఢిల్లీలో రేవంత్ పనైపోయింది. సీఎంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపణలు. ఇక డీటెయిల్స్ లోకి వెళితే కామారెడ్డి జిల్లా గాంధారి మండలం మాధవపల్లి వద్ద అర్ధరాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో చిన్నగుట్ట తండాకు చెందిన అంజలి పూజ మృతి చెందింది. బంధువులు తెలిపిన వివరాల ప్రకారం చిన్నగుట్ట తండాకు చెందిన ఐదుగురు హైదరాబాద్ నుండి కారులో స్వగ్రామానికి వస్తుండగా మార్గమధ్యంలో అడవి పంది అడ్డు వచ్చింది. దీంతో ఒక్కసారిగా కారు బోల్తా కొట్టింది. ఈ ఘటనలో అంజలి పూజ మృతి చెందగా నలుగురికి స్వల్ప గాయాలయ్యాయి. కాగా బిక్కనూరు మండల పరిధిలోని టియు సౌత్ క్యాంపస్లో సోషల్ వర్క్ విభాగంలో మొదటి సంవత్సరం పీజీని అభ్యసిస్తున్న అంజలి పూజ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో తమ తోటి స్నేహితురాళ్లు ఆకస్మిక మృతి పట్ల తెలంగాణ యూనివర్సిటీ సౌత్ క్యాంపస్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే రైతులు తమ ధాన్యాన్ని విక్రయించాలని కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పిఎస్సిఎస్ చైర్మన్ ఏగుల నరసింహులు తెలిపారు. బుధవారం ఎల్లారెడ్డి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలోని బిక్కనూర్, మీసాన్పల్లి, శివనగర్ గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకి గ్రేడ్ ఏ ధర 2320, గ్రేడ్ బి 2300 రైతులు సొసైటీలకు వరి ధాన్యాన్ని అమ్ముకోవాలని, దళారులకు నమ్మి మోసపోకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో PICS vice chairman Mattamala Prashanth Goud, పాలకవర్గ సభ్యులు సుఖేందర్ రెడ్డి, గోపికృష్ణ, లక్ష్మణ్, స్థానికులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో బుధవారం సత్యభామ రుక్మిణి సమేత వేణుగోపాలస్వామి కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయం నుండి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా మండపానికి తీసుకువచ్చారు. కళ్యాణోత్సవం అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం చేశారు. ఆలయ ధర్మకర్త సిద్ధి వంశీలు ఆధ్వర్యంలో ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిద్ధి చక్రవర్తి, సిద్ధి శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం స్వస్తిష్టాది సహస్రాణాం దేవత్యానాం సమస్తజగదాధారాణాం ఆధారభూతమహామండోగ్యయోగ్యతాబలసిద్ధిరస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే అంగ్రేగో స్మరామి. సావధానాత్ సుముహూర్తే సావధానాత్ సుముఖే సావధానాత్ లక్ష్మీనారాయణ సావధానా. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణూకరే కంకణం సర్వాంగే హరిచందనం సులలితం కంఠే చ ముక్తావళి గోపాస్త్రీ పరివేష్టితో విజయతే కుర్యాత్ సదా మంగళం. సావధాన.
బీఆర్ఎస్ పార్టీ 25 వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా వరంగల్ జిల్లా కేంద్రంలో ఈ నెల 27వ తారీఖున తలపెట్టిన బీఆర్ఎస్ బహిరంగ సభను ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని బీఆర్ఎస్ శ్రేణులు విజయవంతం చేయాలని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి కోరారు. కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండల కేంద్రంలో ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులతో ఏర్పాటు చేసిన ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం ఏర్పడిన తెలంగాణ ప్రజల పార్టీ బీఆర్ఎస్ అని అన్నారు. రాష్ట్రం ఏర్పడిన తరువాత కేసీఆర్ ఆధ్వర్యంలో దేశంలోనే తెలంగాణను అగ్రగామిగా నిలిపిన ఘనత మాజీ సీఎం కేసీఆర్ కి దక్కిందన్నారు. అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను తుంగలోకి తొక్కిందని ఎద్దేవా చేశారు. ప్రజలకు తాగునీటి, కరెంటు కష్టాలు వస్తున్నాయని గుర్తుకు చేశారు. హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనను చూసిన ప్రజలు మళ్లీ టీఆర్ఎస్ పాలనను కోరుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అందరూ వచ్చారు.
అహ్మదాబాద్లో జరుగుతున్న ఏఐసిసి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలైతే చేశారు. మతాల మధ్య మోదీ చిచ్చు పెడుతున్నారు, దేశాన్ని విభజించాలని చూస్తున్నారు, గాడ్సే సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తున్నారు, గాంధీ నిదానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు.
తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టనివ్వం. మేం కులగణన చేసి ప్రజలకు రాహుల్ ఇచ్చిన హామీని నెరవేర్చాం. ప్రదేశమంతా కులగణన చేపట్టాలి. రైతులకు రుణమాఫీ చేశాం అని తెలిపారు.
हमको जो आजादी दिलाया वो वल्लभ भाई पटेल जी ने, इसीलिए और तेलंगाना राज्य ने दिए, श्रीमती सोनिया जी ने हमारे तेलंगाना राज्य ने बनाया। इसीलिए आज वल्लभ भाई पटेल जी के जो धरती से सोनिया जी के नेतृत्व में हम लोग भारतीय जनता पार्टी को तेलंगाना में कदम रखने नहीं देंगे। भारतीय जनता पार्टी को हम रोकेंगे तेलंगाना में, हर किस उन लोगों को माफ नहीं करने वाले हैं। और अंतिम में मैं एक बात कहना चाहता हूं, 30 साल अंग्रेजियों के खिलाफ गांधी जी ने लड़ाई किए, दंडी सत्याग्रह किए, बहुत सारे आंदोलन किए अंग्रेजियों के खिलाफ गांधी जी ने, मगर कभी भी अंग्रेजी वाले ने गांधी जी के खिलाफ गांधी जी के ऊपर लाठी नहीं चलाए। मगर आजादी मिलने के बाद गाडसे के परिवार गांधी जी को 6 महीने भी बर्दाश्त नहीं किए। आजादी मिलते ही गाडसे परिवार ने, मोदी जी परिवार ने गांधी के ऊपर गोली चलाए, गांधी के हत्या किए। अंग्रेजों से भी ये बीजेपी वाले बहुत खतरे के लोग हैं, इसीलिए अंग्रेजी वालों को जैसा भगाया इस देश से, अभी बीजेपी को भी वैसे ही हराना है। हम लोग सब मिलकर राहुल जी के नेतृत्व में मोदी के खिलाफ आने वाले दिनों में हम सब मिलकर मोदी के खिलाफ लड़ने के लिए तैयार हो जाना है। हम लोग यहाँ से उम्मीद लेकर जा रहे, यहाँ से आदेश लेकर जा रहे, तेलंगाना में हम हमेशा बीजेपी को रोकने के लिए, बीजेपी को हराने के लिए हम कोशिश करेंगे। बाकी राज्यों का नेता से मेरा एक ही गुजारिश है, आने वाले दिनों में भारतीय जनता पार्टी को हराने का जिम्मेदारी हर कांग्रेस पार्टी के कार्यकर्ता, हर गांधी परिवार के, हर गांधी परिवार सब ने ये वादा लेकर यहाँ से निकलना है। धन्यवाद मित्रों।
ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి పని అయిపోయిందని, ఆయనను సోనియా, రాహుల్తో పాటు ఎవరూ పట్టించుకోవటం లేదని బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఎద్దేవా చేశారు. రేవంత్ ధర్నాకు రాహుల్ గాంధీ కూడా రాలేదని గుర్తు చేశారు. కేసీఆర్ కట్టిన ఫ్లైఓవర్లు, ఇళ్లకు రేవంత్ రంగులు వేస్తున్నారు. ఈ ఏడాదిలో సీఎం సాధించిందేమీ లేదు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం కేసీఆర్ వైపే చూస్తుంది. హెచ్సియు విద్యార్థులపై కేసులు ఎత్తివేయటం కాదు, వారికి రేవంత్ క్షమాపణలు చెప్పాలి అని ఆయన డిమాండ్ చేశారు.
ఇవాళ ఈయన పని ఢిల్లీలో కూడా అయిపోయింది. మొన్న బీసీల ధర్నా అని ఢిల్లీకి పోయిండు, ధర్నా పెట్టిండు. ధర్నాకు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? నేను రాహుల్ గాంధీని తోలుకొత్తా, ప్రధానమంత్రిని ఒప్పిస్తా, పార్లమెంట్లో బిల్లు పాస్ చేపిస్తా అని మాట్లాడిండు. కానీ ఢిల్లీ దాకా పోయినాక అర్థమైంది ఏంది? ఈయన పిలిస్తే రాహుల్ గాంధీ రాలే. ఈయన ధర్నా పెడితే ఈయన పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ ఢిల్లీలో ఉండి ధర్నాకు రాలే.
అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే ఈయనకు. లాస్ట్కి ఈయన వాపస్ వచ్చిండు. ఈయన వచ్చినాక తెల్లారి మాత్రం మిగతా పిసిసి అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రిని అందరినీ పిలిచి సోనియా గాంధీ ఫోటోలు దిగింది, రాహుల్ గాంధీ ఫోటోలు దిగింది. రేవంత్ రెడ్డికి మాత్రం తలుపులు బంద్ పెడుతున్నారు, ఈయనని కలుతలేరు. వాళ్ళని పిలిచి ఫోటోలు దిగింది తప్ప ఈయన పిలిస్తే ధర్నాకు రాలే, ఈయన కలుస్తానంటే తలుపులు తెరవలే. ఇది ఇలా రేవంత్ రెడ్డి పరిస్థితి అయిపోయింది.
దళితులు, ఆదివాసీల కోసం కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని రాహుల్ గాంధీ అన్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేస్తే ఓబీసీల సంఖ్య తేలిపోతుంది. చెప్పినట్లుగానే టీజీలో కులగణన చేపట్టాం. బీసీలకు 42% రిజర్వేషన్లు సీఎం రేవంత్ బిల్లు పంపిస్తే కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కులగణనకు బీజేపీ వ్యతిరేకం. జనగణన చేసే వరకు పోరాటం కొనసాగిస్తాం. మేం అధికారంలోకి వచ్చాక రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగిస్తాం అని ఏఐసీసీ సమావేశంలో వ్యాఖ్యానించారు.
में, राज्यसभा में हम कानून पास करेंगे, आपके बिल्कुल सामने कानून पास करेंगे, जाति जनगणना यहीं से निकालेंगे। तेलंगाना में किया और आप हैरान हो जाओगे। रेवंत रेड्डी जी ने बोला मगर डिटेल में नहीं गए। और मैं जानता हूं कि जो तेलंगाना की हालत है वो इस देश के हर प्रदेश की हालत है। तेलंगाना में 90% आबादी ओबीसी, अति पिछड़ा, दलित, अति दलित, माइनॉरिटी, आदिवासी।
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. కొనుగోలు కేంద్రాల్లోని ధాన్యాన్ని విక్రయించాలి. PSCS chairman Egula Narasimhulu. ఎల్లారెడ్డిలో ఘనంగా వేణుగోపాలస్వామి కళ్యాణ మహోత్సవం. బీఆర్ఎస్ శ్రేణులు వరంగల్ సభను విజయవంతం చేయాలి. మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి. తెలంగాణలో బీజేపీని అడుగు పెట్టనివ్వం. సీఎం రేవంత్ స్పష్టం.
ఢిల్లీలో రేవంత్ పని అయిపోయింది. సీఎంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపణలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.